అనకాపల్లి ప్రజలను పట్టి పీడిస్తున్న జీవీఎంసీ జోనల్ కార్యాలయంలో ఉన్న డంపింగ్ యార్డు సమస్యను శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తానని జనసేన నాయకులు కొణిదెల నాగబాబు పేర్కొన్నారు. బుధవారం ఆయన అనకాపల్లి జీవీఎంసీ జోనల్ కార్యాలయంలో ఉన్న డంపింగ్ యార్డుని పరిశీలించారు. ఆపై నాగబాబు డంపింగ్ యార్డు సమస్యపై స్థానికులు అడిగి తెలుసుకున్నారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు వస్తూ పోతూ ఉంటాయని, ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే బాధ్యత అధికారులకే ఉంటుందన్నారు. అనకాపల్లి పట్టణ నడిబొడ్డున డంపింగ్ యార్డ్ ఉండటం చాలా బాధేస్తుందన్నారు. స్కూళ్లు, కాలేజీలు ఉండే చోట ఇటువంటి సమస్య తలెత్తడం కారణంగా శ్వాసకోశ వ్యాధులు, అంటు రోగాలు వ్యాపించే ప్రమాదం ఉందన్నారు. రోజురోజుకి వాయు కాలుష్యం తీవ్రత ఎక్కువవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చుట్టుపక్కల నివాసం ఉంటున్న వారి పరిస్థితి దారుణంగా ఉందన్నారు. విస్తల విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు జరుపుతూ అడ్డగోలుగా దోచుకుంటున్న వైసీపీ ప్రభుత్వం కనీసం మట్టి తవ్విన గుంతల్లో ఈ చెత్తను తీసుకెళ్లి పూడ్చివేయాలని ప్రభుత్వానికి సూచించారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే డంపింగ్ యార్డ్ సమస్యను శాశ్వత పరిష్కారం కొరకు చర్యలు తీసుకుంటారని వెల్లడించారు.
ఎంటైర్ గ్రేటర్ అక్కడ ఇష్యూస్ గంటకు వచ్చిన తర్వాత మాట్లాడుకుంటారు. గంటకు ఇప్పుడు మీరు మీరు హైలైట్ చేయకండి. Thank you Bhaskar. National photo Veerababu. వారు మున్సిపల్ అధికారులు కూడా ఇవాళ ఒక గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి మన ఇష్టం వచ్చింది చేయొచ్చు, లేకపోతే ఇంకో గవర్నమెంట్ వస్తారు. ఎప్పుడైనా గవర్నమెంట్స్ మారుతూనే ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. టఫ్ స్టాండ్ తీసుకునేటువంటి ఏదన్నా గవర్నమెంట్ వస్తే మాత్రం అది చాలా తీవ్రమైన సమస్యలు దారితీస్తుంది, especially for people who manages. అంటే ఎవరైతే గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు చెత్త నిజంగానే చాలా కష్టమే అనిపిస్తుంది. Really really bad. ఎంత కుళ్ళు ఉంటుంది, ఎంత యాక్చువల్గా అన్సెడ్ గ్యాసెస్ వస్తాయి. యాక్చువల్గా వాటి వల్ల టెంపరీగా అయితే ఏం రాదు. Some poisonous kind of gases అయినా కరెక్ట్గా నాకు టెక్నికల్ వర్డ్స్ తెలియదు. అలాంటి పాయిజనస్ గ్యాసెస్ వల్ల ఈరోజు బాగానే ఉంటుంది. ఓవర్ the years వెళ్ళే కొద్దీ అది మనుషుల్లో భయంకరమైన హార్మ్ చేస్తుంది. ఎంత పెరిగిందో మీరు ఎవరికన్నా గమనిస్తే మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇదివరకు ఎవరు చాలా తక్కువ మందికి దగ్గు అనేది వచ్చేది. ఇవాళ ఇంచుమించు నూటికి యాభై పర్సెంట్ పైన దగ్గుతున్నారు. జస్ట్ కాఫ్, అది చాలా నెగ్లెక్ట్ చేస్తుంది. అంటే మనం పీల్చే గాలి, మన పొల్యూ వాతావరణం పొల్యూషన్ ఎంత పెరిగిపోయిందో మీరు అర్థం చేసుకోండి. మనకి ఎవరికి పట్టదు, పర్లేదు దగ్గే కదా అనుకుంటాం. నెమ్మది నెమ్మది ప్రాణాలు తీసేస్తాం. అది జస్ట్ ఫర్ కాఫ్. చుట్టుపక్కల ఉండే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఏవర్ ఆర్ఎస్ ఇంకొంచెం దాటి అంటే అనకాపల్లికి అంతా స్ప్రెడ్ అవుతుంది.
నేను నేను నేను
ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, ఎవరు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు. మేము మా వాయిస్ ఎంత రేస్ చేసినా కొంతవరకే పని జరుగుతుంది. But still will fight. ఇలాంటి డంపింగ్ యార్డ్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా చాలా సింపుల్గా దొరికే సొల్యూషన్. ల్యాండ్లో మనకి యాక్చువల్గా ల్యాండ్ ఫిల్స్ చేసుకోవచ్చు. మనకి చాలా తవ్వేసుకున్నారు కదా ఇవాళ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు, ఎక్కడికక్కడ మట్టి తవ్వేసుకుని అమ్ముకున్నారు కదా. ఇదన్నా చేయండి. తవ్వుకున్న మట్టి అమ్ముకుంటే అమ్ముకున్నారు, మీరు మీ ఎమ్మెల్యేలు బతికితే బతికారు. అట్లీస్ట్ ఈ డంప్ని, చెత్తని కొంచెం ప్రాసెస్ చేసి ఇక్కడ ల్యాండ్ ఫిల్ చేయండి, మళ్ళీ ప్రజలకు మంచిది. మేబీ వీటిలో ఉండే మెన్యూర్ వాల్యూస్ ఏదైనా ఉంటే మళ్ళీ ల్యాండ్కే ఉపయోగపడుతుంది. జస్ట్ ఓన్లీ చేయాలి మనం సర్వీస్ ప్రజలకి అనే ఊహ ఉన్నవాడికే వస్తుంది. లేనివాడు ఏంటంటే నా చక్కగా నేను ఇక్కడ దగ్గరలో హ్యాపీగా మంచి బిల్డింగ్ తీసుకొని మస్కిటోస్ రాకుండా అన్నీ పెట్టుకొని సుఖంగా ఉంటాం, వాడికి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ మాత్రం దానికే I feel bad smell ఎంత వస్తుందంటే ఇక్కడ స్కూల్లో పిల్లలు ఇక్కడ చదువుకుంటారు కానీ వాళ్ళు తినేటప్పుడు ఈ దరిద్రం స్మెల్ వాళ్ళకి రావాలా,
బాధపడుతున్నారు సార్, వస్తుంది బాధపడుతూ మామూలే.
అంతే అలవాటు అయిపోతుంది, అలవాటు అయిపోతుంది.
మీరు తప్పనిసరి పరిస్థితులు తప్పనిసరి పరిస్థితులు ఏం చేస్తున్నారంటే ఇంకా ఆల్టర్నేట్ లేదు, ఆల్టర్నేట్ లేదు.
తప్పనిసరి పరిస్థితులు కాదండి, గట్టిగా ఫైట్ చేయాలి.
అవును సార్, జరుగుతుంది.
ఫైట్.
ఆల్రెడీ కలెక్టర్ చేశారు సార్.